కుమారుణ్ణి మేము తీసుకుంటాము అని చెప్పేసి ఆ ఇరువురు కూడా పార్వతీ పరమేశ్వరులని కోరుకునేసరికి తథాస్తు అని చెప్పేసి వారి ఇరువురికి కూడా సంతానము కలగటానికి వరమిచ్చేసి వరమిచ్చేసి ఈ ఊరి చివరిలో ఈ ఊరి చివరిలో ఒక మామిడి చెట్టు ఉంటుంది. ఆ మామిడి చెట్టుకి ఒక ఫలము, మామిడి చెట్టుకి చెట్టు దగ్గర ఒక ఫలము తీసుకొని వచ్చి మీరు తినండి, ఖచ్చితంగా మీకు సంతానం కలుగుతుంది అని చెప్పేసి చెప్పేసరికి ఆ యొక్క ధర్మపాలుడు ఊరి చివరన పోయి ఒక ఫలము ఫలమును తీసుకొని వస్తాడా? ఇన్ని వృక్షానికి ఇన్ని ఫలములు ఉన్నాయి కాబట్టి ఒక రెండు మూడు ఫలములు తీసుకొని పోతా, నా యొక్క భార్యకు రెండు మూడు సంతానాలు కలుగుతాయి అని చెప్పేసి ఆశపడతాడనమాట ధర్మపాలుడు. అయితే పరమేశ్వరుడు ఒక కు ఒక కుమారుణ్ణి కలగటానికే వరమిచ్చాడు. ఎన్ని ఫలములు తిన్నా ఒక కుమారుడే పుడతాడనమాట. ఆ ఫలమును వీళ్ళిద్దరూ కూడా స్వీకరించి ఒకానొక రోజు ధర్మపారాయణకు భర్తతో శుభించి ఒక కుమారుణ్ణి కంటుంది. అతడు శివభక్త పారాయణుడు, లింగవ్రత పారాయణుడు, భక్తి శ్రద్ధలతో అందరి అభినందనలను పొందుచూ భక్తి శ్రద్ధలతో దైవారాధన చేస్తూ ఉండిరి. ఇదిలా ఉండగా ఆ ఇరువురు కూడా జరిగిన వృత్తాంతమంతా కూడా ఆ యొక్క కుమారునికి చెప్పి కుమారునికి చెప్పేసరికి అప్పుడు ఆ కుమారుడు ఆలోచన చేస్తాడు. అమ్మా, నేను అల్పాయుషుని కాబట్టి దీర్ఘాయుష్మంతుడు అవకాశం నాకు లేదు. సాక్షాత్తు పరమేశ్వరుడే నాకు వరమిచ్చాడు, నేను బాధపడట్లేదు, సాక్షాత్తు నేను పరమేశ్వరుని దగ్గరికే పోతున్నాను కాబట్టి నేను కొద్ది రోజులు కాశీనగరానికి వెళ్ళి కాశీనగరంలో కాలకృత్యలు అన్నీ కూడా నెరవేరుస్తూ నెరవేర్చుకుంటూ దైవారాధన చేస్తాను అని చెప్పేసి ఆ యొక్క తల్లిదండ్రులకు వేడుకొనగా ఆ కుమారునికి ఆజ్ఞ ఇస్తారనమాట. కొద్ది రోజుల తర్వాత అలా అప్పట్లో ఇప్పట్లో ఏమున్నాయి, వాహనాలు ఉన్నాయి. ఒకానొక రాజ్యంలో ఒక కుమార్తెకు ఎంతో కాలముగాను వివాహం అవ్వట్లేదు. ఆమె మంగళగౌరి వ్రతము భక్తి శ్రద్ధలతో చేస్తూ నిరంతరము కూడా నామస్మరణ చేస్తూ ఉండేది. నామస్మరణ చేస్తూ మంగళగౌరీ దేవతను స్మరణ చేస్తూ ఉండగా ఆ గ్రామానికి చేరి ఆమెను చూసి అప్పుడు మామ ఏం ఆలోచన చేస్తాడు, ఈమె మంగళగౌరి వ్రతమును చేస్తుంది, ఈమె నిరంతరము కూడా సౌభాగ్యంగా ఉంటుంది, కాబట్టి నా యొక్క నా యొక్క అల్లునికి నేను వివాహమును చేస్తే, ఈమెకిచ్చి వివాహమును చేస్తే ఖచ్చితంగా నా యొక్క అల్లునికి కూడా దీర్ఘాయుష్మంతుడగుతాడు అని చెప్పేసి జరిగిన వృత్తాంతమంతా కూడా వారికి చెప్పి వివాహమును వారిద్దరికి చేస్తారనమాట. చేవేళలా వారిరువురు కూడా ఒక గృహంలో వాళ్ళ గృహంలో పడుకొని ఉండగా ఈ కలలో ఒక పాము వచ్చి తన యొక్క భర్తను చంపినట్టు కల వస్తుందన్నమాట.
లేచి చూసేసరికి ఆ యొక్క పాము కూడా అక్కడే కనిపించి ఉంటుంది. అయితే ఆమె పరుగున వెళ్ళి గౌరీదేవత ముందు కూర్చొని, దేవి, నా యొక్క భర్త దీర్ఘాయుష్మంతుడు అవట అవకాశం కలగటానికి ఏదైనా ఉంటే చెప్పు అని చెప్పేసి అడగగా, అప్పుడు ఆ గౌరీదేవత ఆమెకి ప్రత్యక్షమయ్యి, నీ యొక్క నీ యొక్క భర్త ఆయుష్ పెరగటానికి ఆ పాము ముందు ఒక కుండలో పాలు పెట్టేసి వెళ్ళి పెట్టేసి అదే విధంగా కుండలో పాలు పెట్టి నీ చీర కొంగు నీ చీర కొంగు పాలు తాగిన తర్వాత ఆ యొక్క కుండకు మూట కట్టేసేయి అని చెప్పేసి అనేసరికి అలాగే దేవి అని చెప్పేసి తర్వాత వచ్చి పడుకున్న తర్వాత ఆ పాలు పెట్టేసరికి ఆ పాలు పాము తాగుతుందన్నమాట. తాగిన తర్వాత ఆ పాము పాలు తాగిన తర్వాత ఈమె చీర కొంగును చింపి ఆ నిద్రిస్తూ ఉండగా ఆ యొక్క తన యొక్క భర్తకు చూసి నా యొక్క భార్య రోధిస్తుంది, వీళ్ళకి ఇబ్బంది పెట్టడం ఎందుకు, నేను కాశీనగరానికి వెళ్ళిపోతా అని చెప్పేసి ఆ యొక్క ఆ యొక్క భర్త తన యొక్క మామగారితో చెప్పి వారిరువురు కూడా కాశీనగరానికి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయి వెళ్ళిపోయి వెళ్ళిపోయేసరికి ఈమె మెలుకొని చూసేసరికి తన యొక్క భర్త పక్కన కనిపించాడు. అవును, ఆ రోజు నాకు కాశీనగరానికి తీర్థయాత్రలకై పోతున్నాను అని చెప్పారు కదా, కాబట్టి నేను ఖచ్చితంగా మళ్ళా తిరిగి వచ్చి ఇదే మార్గంలో వస్తారు కదా, ఖచ్చితంగా నేను నా యొక్క భర్త రాకకు నేను వేచి చూస్తాను అని చెప్పేసి తన యొక్క దగ్గర ఉన్న ధనమంతా కూడా పేదలకి పంచుతూ అన్నదానాలు చేస్తూ, నేను అన్నదానం చేస్తే తన యొక్క భర్త కూడా అక్కడికి వచ్చి భోజనము చేస్తాడు అని చెప్పేసి సంకల్పం చేసుకొని ప్రతిరోజు కూడా నిత్యము అన్నదానము చేస్తూ ఉండిరి. ఇదిలా ఉండగా కాశీనగరంలో మొత్తము అన్న కూడా కాలకృత్యాలు అన్నీ కూడా నెరవేర్చుకొని దర్శనం చేసుకొని భక్తి శ్రద్ధలతో ఆ యొక్క డిండి గణపతిని, అదేవిధంగా ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులని, అన్నపూర్ణాదేవిని, విశాలాక్షిని దర్శనం చేసుకొని తిరిగి వచ్చే సమయంలో ఈమె అన్నదానము చేస్తూ ఉండగా అక్కడ వచ్చి భోజనము చేస్తూ ఉండగా ఈమెకి తన యొక్క భర్తను చూసి మీరే నా భర్త అని చెప్పేసి గుర్తుపట్టి నమస్కారం చేసుకుంటుందన్నమాట. నన్ను ఎలా గుర్తుపట్టావు అంటే అప్పట్లో కాశీనగరము పోతే ఆరు మాసాలు పోయేవాళ్ళు నడుచుకుంటూ, మళ్ళా తిరిగి రావటానికి ఆరు మాసాల సమయం పడుతుందన్నమాట. అదే ఈ వెంట్రుకలు మొత్తము అన్నీ కూడా పెరిగేసరికి మీరు నా యొక్క భర్తనే నేను గుర్తుపట్టగలను అని చెప్పేసి చెప్తుందన్నమాట. చెప్పేసరికి మే జరిగిన వృత్తాంతమంతా కూడా తన భర్తకి, అదే పాము వచ్చి కలలో కలలో పాము వచ్చి కరిచింది కరుస్తుంది అని చెప్పేసి చూసేసరికి పాము నిజంగానే ఉంది. పాముకి కుండలో పాలు పెట్టాను, ఆ పాము వచ్చి తా తన నా యొక్క భర్త ఆయువు పెరిగింది, నా భర్తను నేను కాపాడుకున్నా అని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా గౌరీదేవత ముందు ప్రాధేయపడిరి. ప్రాధాయపడ్డ తర్వాత ఆ ఇరువురు కూడా తన రాజ్యానికి ధర్మపాలుని దగ్గరికి తీసుకొని వస్తారు. ఉత్తగనే రారప్పుడు గౌరీదేవతను అదేవిధంగా కాటుకను తీసుకొని తన యొక్క ధర్మపాలంతమంతా కూడా ధర్మపాలునికి చెప్తాడనమాట. అప్పుడు స్వామి యొక్క ఆగ్రహం వల్ల ధర్మపాలునికి వారి భార్యలకి కళ్ళు పోతాయన్నమాట. కళ్ళు పోయేసరికి అప్పుడు ఈమె మామ అత్తగార్ల యొక్క ఆయువు పెరగాలి, కళ్ళు రావాలి అని చెప్పేసి తన దగ్గర ఉన్న కాటుకను వారి కళ్ళకు పెడుతుందన్నమాట. పెట్టేసరికి కళ్ళు వచ్చాయి వారిద్దరికీ కూడా. అబ్బా, నేను గౌరీదేవత వ్రతకల్పము నేను చేసినందువలన వీరిద్దరికీ కూడా కళ్ళు వచ్చాయి, నువ్వు సౌమంగళ్య సౌభాగ్యమును పెంపొందించుకున్నాము, నువ్వు మా ఇంటికి రావడం చాలా గొప్ప అని చెప్పేసి వారందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి దాన ధర్మాలు చేస్తూ అదేవిధంగా ప్రతి సంవత్సరము కూడా శ్రావణ మంగళవారం రోజు కూడా మంగళవారము ప్రతి సంవత్సరము వ్రతకథ ఆచరిస్తూ భక్తి శ్రద్ధలతో ఆ యొక్క కాటుకను ధరించి భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క కృపకు పాత్రులయ్యి అంత్యమున మోక్షమును పొందారు. జై భోలో మంగళ గౌరీ మాతా కీ జై భోలో.